అది సార్, ఇదే బాబు సార్, ఇదే సార్.
మనమేం కింద ఖాళీ పెట్టాం.
ఫ్లైఓవర్ టైప్లో 2.5 3 కోట్లు చేస్తాం. ఇది సార్, ఇట్లా ఈ ఫ్రూట్ అనేది 1000, 1002, 500.2, 3500 సార్. అది 10 crore litre water capacity pump out చేసినాం సార్. RD9 కెనాల్ను మనం కనెక్ట్ చేసాం సార్. బోర్వెల్స్ కూడా ఉన్నాయి కొన్ని. అంటే మనం సేఫ్ సైడ్లో సార్ వాటర్ ప్రాబ్లం, ఎందుకంటే రేపు ఇది పెద్ద కాంప్లెక్స్ కదా సార్, 30 to 120 refinery వచ్చిన తర్వాత ప్రాబ్లం ఉన్నాయి. జూన్ వరకు కంప్లీట్ చేస్తాం సార్. తర్వాత ఇమీడియట్గా జూన్లోనే ట్రయల్ రన్ చేసేసి మ్యాక్సిమం కమిషనింగ్ జూన్.
ఫార్మర్స్ది 78 lakh అది ఒకటి, 78 ఎకర్స్ ఒకటి ఇంకా కొంచెం పెండింగ్ ఉంది సార్. 3
పామాయిల్ వేసిన
459 సీడ్లింగ్స్ మన దగ్గర స్టాక్ ఉన్నాయి సార్. ఇది మనకు ఒక 400 ఎకర్స్ వరకు మనకు సక్సెస్ఫుల్గా సరిపోతాయి సార్ ఇవి.
అధికారులు, రైతు సోదరులు, పత్రికా విలేకరులు, పెద్దల.
అటు కరీంనగర్ కానీ ఇటు సిరిసిల్ల ఈ ప్రాంతానికి.